ఆ తరం వెళ్ళిపోతున్నది. ఆ ప్రేమ కనుమరుగైపోతున్నది. తరం వెళ్ళిపోతుంది, ప్రేమగల పెద్దరికం కనుమరుగైపోతుంది. బహుదూరపు బాటసారై పయనం ముగిస్తున్నది. జ్ఞాపకాలమూట వదిలి బాట పట్టిపోతుంది. తెల్లని వస్త్రధారణతో, స్వచ్ఛమైన మనసుతో, మధురమైన ప్రేమతో, అందరి పట్ల అనురాగంతో, విలువలతో కూడిన బ్రతుకును సాగించిన మన ముందుతరం తిన్నగా చేజారిపోతున్నది. వయోభారంతో మనల్ని వదిలిపోతుంది. హుందాతనపు మీసకట్టు, రాజహాసపు పంచకట్టు, పూటకో తీరు మార్చని మాటకట్టు, శ్రమనే నమ్ముకుని ఎక్కిన బ్రతుకు మెట్టు, తల తెగినా మాట తప్పని నీతి ఒట్టు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా విప్పని ఇంటి గుట్టు, ఇలా నిజాయితీకి మారుపేరుగా నిలిచిన ఒకనాటి మన పెద్ద తరం క్రమంగా కనుమరుగవుతుంటే హృదయం బరువెక్కుతుంది, మనసు మూగబోతుంది, కంటనీరు కారిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఎన్ని చుట్టుముట్టినా, సమస్యలు ఎన్ని ఎదురైనా అందరూ సామరస్యంగా కలిసిమెలిసి ఒకరి కష్టాన్ని మరొకరు పంచుకునే తరం తరలిపోతున్నది. వారి బతుకు, వారి బాట, వారి మాట, వారి నడత మనకి ఆదర్శం.